నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
నమస్కారం సార్.
బాగున్నారా?
బాగానే ఉన్నా సార్.
సో ఈరోజు మీ చేనులో ఫోర్ జీరో ఫోర్ సెవెన్ అనే డెమో రకం ఇవ్వడం జరిగింది, కొత్త రకం సింజెంటా వాళ్ళది.
అవును సార్, అవును సార్, అవును.
సో దాని గురించి మీ మాటలో తెలుసుకుందామని మనం ఇక్కడ రావడం జరిగింది.
Okay sir.
So మీ డీటెయిల్స్ మన రైతు సోదరులకి చెప్పండి.
మాది మంగాపురం గ్రామం. నా పేరు దుగ్గుదేవ రమేష్, తల్లాడ మండలం, ఖమ్మం జిల్లా. నేను గత ఎయిట్ ఇయర్స్ నుంచి మిర్చి పండిస్తున్నాను.
ఇప్పుడు మీరు ఎనిమిది సంవత్సరాల నుంచి మిర్చి పండిస్తున్నారు. ఈ సంవత్సరం మనం ఏంటంటే కొత్త రకం ఇవ్వడం జరిగింది కదా. సో మీకు దా మీరు వేసిన రకానికి సింజెంటా వాళ్ళు ఇచ్చిన కొత్త రకానికి తేడాలు ఏం గమనించారు ఇప్పటి వరకు?
సింజెంటా రకం కొద్దిగా గ్రోతింగ్ ఉంది, సైడ్ బ్రాంచెస్ ఉంది, కాపు దగ్గర కాపు.
ఓకే,
నేను నేను వేసిన దాని మీద కొద్దిగా సైజు ఉంది, కలర్ ఉంది, కాయ సైజు ఉంది, దగ్గర కాపు.
ఇది కాయల సైజు ఉన్నాయంట.
నేను ఆ వెరైటీ గత ఫోర్ ఇయర్స్ నుంచి మంచిగా ఉందని వేస్తున్నాను.
ఆహా, ఓకే
ఇప్పుడు నాకు శాంపిల్గా సింజెంటా కంపెనీ ఇచ్చారు.
ఓకే,
ఆ ఫోర్ ఇయర్స్ నుంచి వేసే వెరైటీ కాడికి ఇది ఇంకా బెటర్గా ఉంది.
బెటర్గా ఉంది. మీరు చెప్పిన దాని ప్రకారం చూస్తే గ్రోతింగ్ బెటర్గా ఉంది, దగ్గరగా కాపు ఉంది.
అవును,
ఇంకా మీరు ఇంకేం చూసారు? ఇంకా ఇంకేమైనా తేడా చూసారా, బ్రాంచింగ్స్ కానీ?
బ్రాంచింగ్ ఉన్నాయి, క్రాప్ కాయటం కూడా ఎక్కువ కాసింది ఒక్కో చెట్టుకి.
ఓకే ఓకే, సో దీన్ని చూసుకుంటే దగ్గర కాపుగా మీకు అనిపిస్తుంది.
అవును సార్.
ఇప్పుడు ఇది ఎన్ని రోజుల పంట అండి ఇది?
ఇది వన్ ట్వంటీ
సో ఎప్పుడు నాటారు ఇది మీరు?
ఆగస్టు ఆగస్టులో ఆగస్టు మంత్.
ఆగస్టులో నాటారు. ఆగస్టులో నాటారు అంటే సుమారుగా ఒక మూడు నెలలు మనం అందాజుగా తీసుకోవచ్చు.
అవును
ఇప్పుడు ఇంతకాలంలో గ్రోతింగ్ కానీ అంత కాపు కానీ బాగుంది.
అవును
సో ఇప్పుడు చూపియండి, ఇది వచ్చేసి మీరు వేసే రకం అంటున్నారు అంతేనా?
అవును అవును
మీరు కుడి చేతిలో ఉన్నది మీరు వేసిన ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి చేసే రకం, ఇది మనం కొత్తగా ఇచ్చిన రకం.
అవునవును
దీంట్లో చూసుకున్నట్లయితే సైజు, కలరు అంతా మీకు మార్కెట్లోకి బాగా ఫీజిబుల్గా అయ్యేలా ఉంది అంతే కదా.
అవును
సో ఒకసారి మీరు వేసిన రకంలో కూడా చూసుకున్నట్లయితే ఇక్కడ నుంచి మీరు వేసిన రకం కదండి, మీరు చెప్పినట్లయితే గ్రోతింగ్ కానీ కొంచెము దాంతో పోల్చుకుంటే తక్కువ అనిపిస్తుంది.
అవును తక్కువే ఉంది.
ఓకే, సో నెక్స్ట్ ఇయర్ ఈ రకం మార్కెట్లోకి వస్తే మీరు దీన్ని వేసుకోవడానికి ఇంట్రెస్టెడ్గా ఉన్నారా?
రెడీయే సార్.
ఓకే, దీంతో పాటు మీరు తోటి రైతులు చెప్పడానికి ఖచ్చితంగా చెప్తారా?
ఓకే, ఖచ్చితంగా.
సో మీకు కాన్ఫిడెన్స్ అయితే పూర్తిగా ఇది బాగుంది ఇప్పటి వరకు.
బాగానే ఉంది
రేపు మన కటింగ్లు కోసిన తర్వాత మళ్ళీ మీ దగ్గరకు వచ్చి నేను వీడియో తీసుకుంటాను.
సార్.
అప్పుడు ఇంకా ఎంత దిగుబడి వచ్చింది, దానికి దీనికి తేడా ఏంటి, ఎంత లాభదాయకంగా మనం దీంట్లో నుంచి తీసుకున్నాం అన్నది మీ మాటలు మళ్ళీ రైతులకి తెలియజేస్తాం.
Okay sir.
Thank you.